ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని ఉన్నాను. కొత్తగా వెళ్తారు కదా కువైట్కి, వెళ్ళిన వాళ్ళకి ఈడ ఇండ్ల కాడ మనం ఫోన్, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, సెల్ ఫోను. కువైట్కి వెళ్ళిన తర్వాత ఫోన్ ఇస్తారా, ఫోన్ ఇస్తారా అన్నది మీకు చాలా డౌట్ ఉంటుంది. ఖచ్చితంగా ఫోన్ ఇస్తారు. ఫోన్ ఇవ్వకపోయినా కానీ మేడం ఫోన్తో ఖచ్చితంగా ఇంటికి ఫోన్ చేపిస్తారు. వాళ్ళు ఇంకా బిజీగా ఉండి డ్యూటీలకు వెళ్తారు కాబట్టి, వాళ్ళు డ్యూటీల నుంచి పిల్లోళ్ళు ఉండే వాళ్ళకైతే మేడం ఖచ్చితంగా ఫోన్ పెట్టుంటుంది. ఇంట్లోన ఆది ఫోన్ ఉంటుంది. ఖచ్చితంగా ఫోన్ ఇస్తారండి. ఓకే, ఏం లేదు. వాళ్ళు నీ సొంతంగా ఫోన్ ఇవ్వకపోయినా వాళ్ళే ఫోన్ తెచ్చిచ్చి, సిమ్ వేయించి, కార్డ్ వేయించి, నువ్వు ఇంటికి మాట్లాడుకోవచ్చు. పిల్లలు మేడం చేస్తూ ఉంటుంది, సార్ చేస్తూ ఉంటాడు, ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. నువ్వు ఇంట్లో ఉంటావు కాబట్టి వాళ్ళు డ్యూటీలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫోన్ అన్నది చాలా ఇంపార్టెంట్. అలాంటి ఆలోచనలు అయితే పెట్టుకోకండి, ఫోన్ ఖచ్చితంగా ఉంటుంది. ముందు ఉండింది, ముందు ఇప్పుడు నేను పోయినాను చూడు, ఆ టైంలో ఫోన్ లేదు. నేనైతే సైగ్గా తీసి పెట్టుకున్నా ఫోను. లాస్ట్కి ఫోన్ ఉందే అని అడిగింది. ఓకే ఉండాది మామ అని చెప్పిన. ఇంక మళ్ళీ ఏమీ అడగలేదు. ఫోన్ చెక్ చేసింది, ఎవరి నెంబర్లు ఉన్నాయి ఏమి అన్నది. ఎవరు లేవు, ఇంటికాడ వాళ్ళు ఉన్నాయి ఇండియా నుంచి. అట్లా ఇస్తారు ఫోన్. ఫోన్ లేకపోతే వాళ్ళు ఎలా మాట్లాడతారు? ఫోన్ మాట్లాడుకోవచ్చు ఇంటికి, మనం ఇంట్లో పని చేసుకొని పిల్లోళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఉండేకి ఖచ్చితంగా ఫోన్ ఇస్తారు. కాకపోతే నెట్ కూడా కొన్ని కొన్ని ఇళ్ళల్లో అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా వైఫై ఉంటుంది. పిల్లోళ్ళు ఉంటారు, అసలు గేమ్లు ఆడేకి కానీ ఒక్కొక్కరి దగ్గర అయితే రెండు ఫోన్లు ఉంటాయి, ఐపాడ్లు ఉంటాయి, ట్యాబ్లు, ల్యాప్టాప్లు ఉంటాయి. వైఫై కనెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు మేడం ఇస్తుంది వైఫై కనెక్షన్, నువ్వు కూడా అడిగి తీసుకోవచ్చు మీ ఇంట్లో కాబట్టి స్వతంత్రంగా భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నేను ఎప్పుడో ఒకసారి వేసేదాన్ని, నేను రూమ్లో పైన ఉంటాను కాబట్టి నాకైతే వైఫై కనెక్షన్ కావాలన్నమాట. నేను లేచిన మొదలుకొని పనుకునే దాకా ఇంటికాడ నా ఫోన్ నెంబర్లంతా మా ఆయనదే ఉంటుంది, అది చేస్తూ ఉంటాడు. నాకు పైకి వైఫై కనెక్షన్ రాదు కాబట్టి మూడో ఫ్లోర్లోకి ఖచ్చితంగా నేనైతే కార్డు వేయించుకునేది, మేడం వేసేది. అట్లా అడ్జస్ట్ అయిపోయింది. ఇబ్బంది ఏం పడద్దండి. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి కొన్ని రోజుల వరకు డబ్బులు అన్నది వేస్ట్ చేసుకోకుండా మీ సొంత ఫోన్ లేకుండా మేడం కనుక ఖచ్చితంగా ఫోన్ ఇస్తే మీరు ఆ ఫోన్ని వాడండి. కార్డు మేడమే వేస్తుంది, లేదంటే మేడం ఫోన్ల నుంచి చేసిస్తుంది, చేసి మాట్లాడండి. ఒక 6 నెలలు సంవత్సరం వరకు. మళ్ళీ కావాలంటే ఒక 40 దినార్లు 50 దినార్లు నీ శక్తి వరకు డబ్బులు పెట్టి ఫోన్ అయితే కొనుక్కుంటావు. ఎందుకంటే ఇంటికాడ నువ్వు పోయినప్పులు తీరిపోతాయి. మళ్ళీ కావాలంటే ఫోన్ కావాలంటే కొనుక్కుందువు, ఇబ్బంది ఏం లేదు.
ఫోన్ సమస్య అయితే ఏముండదు. దిగడము నీకు ఫోన్ చేపిస్తారు. ఇంటికి ఫోన్ చెయ్యి, ఇండ్ల కాడ ఫ్యామిలీలు బాధపడుతూ ఉంటారు కాబట్టి చేయమని ఇస్తారు. ఎవరికి ఫోన్ లేకుండా ఎవరుంటారండి? వాళ్ళకి తెలీదా? వాళ్ళే ఉండరు ఒక సెకండ్ ఫోన్ లేకపోతే. రెండేసి ఫోన్లు, మూడేసి ఫోన్లు ఉంటాయి. మనకి ఇవ్వకుండా ఉంటారా? ఉంటుంది. మనం కొత్తగా వెళ్ళినాం బా, మన ఫోన్ ఎట్టా అని ఖచ్చితంగా ఫోన్ ఇస్తారు. ఇవ్వకపోయినా కానీ మేడం ఫోన్తో అయితే నీకు డైలీగా ఫోన్ చేపిస్తుంది. చేయించకపోయినా, టైం లేకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోను ఖచ్చితంగా ఉంటుంది వాడుకునేకి. నువ్వు ఇంటికి మాట్లాడుకోవచ్చు. మేడం నీకే చేస్తుంది. పిల్లోళ్ళు ఏం చేస్తున్నారు, ఏం వంట చేస్తున్నావు అన్నది అట్లా విచారణ కోసం అయితే ఖచ్చితంగా ఫోన్ అనేది ఉంటుంది. నీ స్వయోజితంగా ఫోన్ కావాలి అని అనుకుంటే ఎవరితో మాట్లాడతావు నువ్వు? కువైట్లో మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు. లేదంటే ఎవరితో మాట్లాడతాం? మీ ఆయనకా, మీ పిల్లలకా, మీ అమ్మకా, నాన్నకా, అన్నదమ్ముడికా, అట్లా రెండు మూడు నెంబర్లు ఉంటాయి. ఎక్కువ పెట్టుకోం కాబట్టి ఇబ్బంది పడగాకండి, ఫోన్ ఉంటుంది. సరే ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. వెళ్ళాల్సిన వాళ్ళు ఇలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే కనుక మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు వీడియోలో మాట్లాడుకుంటూనే ఉంటాం కాబట్టి ఈ మాటలు అన్నది చెప్పాలని అనిపించి చెప్తున్నాను. అర్థమైంటుందని అనుకుంటున్నాను. ఎవరైనా వెళ్ళాలని ఆలోచన ఉన్నా, అక్కడివి ఉన్నా కానీ ఖచ్చితంగా అయితే ఉండండి. ఇవి రకరకాల అయితే వెళ్ళొద్దండి. చెప్పినాను కదా, మక్తబ్ నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ, మన వాళ్ళు తెలిసి వీసా తీసుకొని వెళ్ళిన వాళ్ళకి కానీ రెండు వీడియోలు ఆల్రెడీ చేసినాను. ఏదైనా డౌట్ ఉంటే కనుక కమెంట్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేదంటే కానీ ఇంకా ఛానల్లోకి వెళ్ళి తెలుసు కదండి, Padma Venky YouTube channel 465 అన్నది యూట్యూబ్లోకి టైప్ చేస్తే ఖచ్చితంగా అన్నది నా ఐడియా వస్తుంది. ఐడియా మీద క్లిక్ చేస్తే కనుక, నొక్కినారంటే కనుక నా ప్రొఫైల్ అన్నది వచ్చేస్తుంది. వీడియోస్ మొత్తం వస్తాయి. మీకు ఏ వీడియో అవసరం అనుకుంటే అదంతా కూడా ఆన్ చేసి చూసుకోండి. ఒక ఐడియా అనేది ఉంటుంది. Okay friends, bye friends.